ఆగాలి ఇక మీకోసమే.
sircilla జిల్లా sircilla collector కార్యాలయం ముందు ఈ రోజు రాష్ట్ర పిలుపు మేరకు సెకండ్ ఏఎన్ఎంలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద అన్ని జిల్లాలలో కార్యక్రమం చేపట్టడం జరిగింది ఏఐటీసీ ఆధ్వర్యంలో. ప్రధానంగా చూసినట్టుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెల్త్ డిపార్ట్మెంట్లు పెట్టి ఇలా ప్రజలకు ఆరోగ్యాలకు గర్భిణీ స్త్రీలకు అన్నిటికీ అందుబాటులో ఉంటుందని ఇలా వాళ్ళని నిర్మించినటువంటి సంఘటనలు ప్రధానంగా చూస్తే ఆన్లైన్ ఆఫ్లైన్ అని పనిభారం వేస్తూ వాళ్ళు చదివినటువంటి వాళ్ళు అప్పుడు 10th చదివినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇలా ఆన్లైన్ ఆఫ్లైన్ అని పని భారం పెంచుతూ ఇలా వాళ్ళను నిర్మించింది కూడా గతంలో ఇలా పల్లెలలో పూర్తి వైద్యం అందుతలేదు, విలేజీలలో దూర ప్రాంతాలలో ఇలా హాస్పిటళ్లలో గర్భిణీ స్త్రీలకు బాలంతలకు పూర్తిగా చిన్న పిల్లలకు టీకాలు అందుతలేవని నిర్మించినటువంటి సంఘటనలు. ప్రధానంగా చూస్తే ఇలా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వీళ్లకు కొత్త కొత్త యాప్లు తీసుకొచ్చి ఆన్లైన్ ఆఫ్లైన్ అని పని భారం వేస్తా ఉన్నారు. ఇలా కంప్యూటర్ ఆపరేటర్లు కాదు వీళ్ళు, ఇలా కంప్యూటర్ ఆపరేటింగ్ చేయమంటే వాళ్ళు ఎలా చేస్తారని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ప్రభుత్వ ఉద్యోగులను మేము అడుగుతా ఉన్నాం. ఇలా వాళ్ళ మీద పెనుభారం మోపుతూ ఇలా కరోనా టైంలో కూడా పానాలకు సైతం లెక్క వేయకుండా వాళ్ళ కుటుంబాలను విడిచిపెట్టి సేవ చేసినటువంటి వాళ్లకు ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించక వాళ్ళ శ్రమను గుర్తించక వాళ్లకు పనిభారం పెనుభారం మోపుతా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆలోచన చేసి ఆ ఒక సెకండ్ ఏఎన్ఎంలు ఏఎన్ఎంల మీద పూర్తిగా ఆన్లైన్ ఆఫ్లైన్ తగ్గించి కంప్యూటర్ ఆపరేటర్లు నిర్మించాలని కూడా మీ ఏఐటీసీ జిల్లా secretary గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా చూస్తే జీతాల మాదిరి ఖచ్చితానికి ఇలా చూస్తే కొంతమందికి ఉన్నటువంటి పూర్తి స్థాయిలో జీతం సవరణ చేయలేనటువంటి వేతనాల సవరణ చేయలేనటువంటి ఇలా స్థితిలో వాళ్ళు ఉన్నారు. వెంటనే వాళ్లకు ఇలా చూస్తే వాళ్ళ ఇలా పెన్షన్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇలా పెన్షన్ సౌకర్యం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందించి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి అందరికీ సమాన వేతనం కల్పించాలి. లేని వేళలో ఈ యొక్క ధర్నాతో కాదు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా ఏఐటీసీగా సిద్ధమైనమని సందర్భంగా.